మేడ్చల్ జిల్లా అన్నాజిగూడ వికలాంగుల కాలనీలో పోచారం మున్సిపల్ బీజేపీ అధ్యక్షుడు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో ఘనంగా నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ ఎస్టీ మోర్చా అధ్యక్షుడు రవినాయక్, కళ్యాణ్ నాయకులు పలువురు పాల్గొన్నారు. అయితే నరేంద్ర మోదీ జన్మదిన వేడుకల సందర్భంగా సేవాపక్షం పేరుతో ఈ నెల 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు పేద ప్రజలకు సేవ చేయాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. అందులో భాగంగానే దివ్యాంగుల కాలనీలో దివ్యాంగులకు రవినాయక్ పండ్లను పంపిణీ చేశారు.
మరి నరేంద్ర మోడీ గారి దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మందికి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అన్నట్టుగా, కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు అన్నట్టుగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా, అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి ఒక్క ఈ భారతదేశంలో ఉన్నటువంటి యొక్క ప్రతి పేదవాడు కూడా ఈ దేశంలో అభివృద్ధి చెందాలని చెప్పి, మరి ముఖ్యంగా పేదవాళ్ల కోసం ఈరోజు వారు తీసుకొచ్చినటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఒకవైపు అమలవుతా ఉంటే, మరి ఈ కాలంలో చూసుకుంటా ఉంటే ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు వారి యొక్క జన్మదిన వేడుకల్ని షోపుటప్తో చేస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కానీ ఈ యొక్క భారత మాత ముద్దుబిడ్డ మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నా యొక్క జన్మదిన వేడుకల్ని 17వ తేదీ నుంచి ప్రారంభం చేస్తే అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి, విజయదశమి వరకు కూడా మీరు అనేక రకాలైనటువంటి సేవాపక్షం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని సేవ చేయాలని చెప్పి, రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి, మరి దాంతో పాటుగా తల్లి పేరు మీద ఒక మొక్క నాటాలని చెప్పేసి, మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చాకి ఈ రోజు మాకు దివ్యాంగులకి మీరు అందరు కూడా గౌరవించుకునేటువంటి రోజు ఈ రోజు. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని కలవండి, వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకోండి, మరి వాళ్ళకి మీకు తోచినట్టుగా పండ్లు పంపిణీ చేయండి అనేటువంటి కార్యక్రమాన్ని మాకు శ్రీకారం చుడితే ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యొక్క దివ్యాంగుల యొక్క పరిస్థితి దుస్థితిని చూస్తా ఉంటే ఎంత ఘోరంగా ఉందంటారంటే, వాళ్ళు పూర్తిగా వైకల్యం కలిగినటువంటి వ్యక్తులు, వాళ్ళకు తాగడానికి నీళ్ళు లేదు ఇక్కడ అనేటువంటి వాళ్ళు బాధ పెట్టుకుంటా ఉన్నారు. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఈ యొక్క పేదవాళ్ల పైన, మరి ముఖ్యంగా దివ్యాంగులు కింది ఫ్లోర్ నుంచి 2-3 అంతస్తుల వరకు వాళ్ళు నీళ్ళు ఏ విధంగా తీసుకొని వెళ్తున్నారు అనేటువంటి విషయాన్ని గమనించాలి. కాబట్టి వెంటనే దివ్యాంగులకు కావాల్సినటువంటి వాళ్ళకి నీటి వసతిని వెంటనే కల్పించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పాలకులకి భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి నరేంద్ర మోడీ గారి దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మందికి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అన్నట్టుగా, కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు అన్నట్టుగా.